Hi, hello, welcome to MS Krish Academy. నేను మీ సదానందం. సోషల్ టాప్ 1000 బిట్ సిరీస్లో భాగంగా మనం 185వ ప్రశ్నల వరకు కంప్లీట్ చేసుకున్నాం. ప్రస్తుతం 186 ప్రశ్నల నుంచి మొదలు పెడదాం. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి MS krish Academy. అలాగే ఒక లైక్ వేసి మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. 186వ ప్రశ్న, మయన్మార్లో 1990 ఎన్నికల్లో జైల్లో ఉండగానే 80% సీట్లు గెలిచిన ఎన్ఎల్డి పార్టీ నాయకులు ఎవరు? Options: A General Ne Win, B Aung San Suu Kyi, C Aung San, D Thein Sein. So సరైన జవాబు ఆప్షన్ బి ఆంగ్ సాన్ సూకీ. జైల్లో ఉన్నప్పుడే ఎన్ఎల్డి పార్టీ నాయకురాలు ఈమె. సో ఈమె 1990 ఎన్నికల్లో 80% సీట్లు గెలవడం జరిగింది. 187వ ప్రశ్న, సరికాని దాన్ని పరిగణించండి. ఆప్షన్స్, సరికాని దాన్ని గుర్తుపట్టాలి. ఏ మయన్మార్లో 2010 ఎన్నికలు యునైటెడ్ నేషన్స్ పరిశీలనలో జరిగాయి, యుఎన్ఓ, ఓకేనా, ఐక్యరాజ్య సమితి. బి 2010 మయన్మార్ ఎన్నికల్లో నేషనల్ లీగ్ ఫర్ డెమోక్రసీ నాయకురాలు ఆంగ్ సాన్ సూకీ గెలిచారు. 2010 మయన్మార్ ఎన్నికల్లో యుఎస్డిపి పార్టీ అధిక సీట్లు గెలిచింది. డి 2010 మయన్మార్ ఎన్నికల తర్వాత సూకీని గృహ నిర్బంధం నుండి విడుదల చేశారు. సో ఇందులో సరైన జవాబు ఏంటంటే, అంటే దీంట్లో సరికాని తప్పుగా ఉన్నది ఏంటి అంటే 2010 మయన్మార్ ఎన్నికల్లో ఆంగ్ సాన్ సూకీ గెలిచారు అనేది రాంగ్. ఎందుకంటే ఆమెను అసలు పోటీలో పాల్గొననివ్వలేదు, ఓకేనండి. సో ఆమెను నిర్బంధిస్తూనే ఉన్నారు, ఎందుకంటే ఆమె పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తుంది అని చెప్పేసి సైన్యము అక్కడ మయన్మార్ని చేజిక్కించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంది. 188వ ప్రశ్న, 2015 ఎన్నికల్లో మయన్మార్లో గెలిచి ప్రజాస్వామ్య స్థాపనకు అడుగులు వేస్తున్న వారు ఎవరు? Option A Thein Sein, USDP party, B Aung San Suu Kyi, NLD party, C Ne Win, D Trump. So మయన్మార్లో 2015 ఎన్నికల్లో గెలిచిన వారు ఎవరు అంటే మళ్ళీ ఆంగ్ సాన్ సూకీ, ఎన్ఎల్డి పార్టీ. ఇప్పుడు ప్రస్తుతం ఆమెను గృహ నిర్బంధం నుంచి విడుదల చేయడం జరిగింది. సో ఇన్ని రోజులు ఆమె గెలుస్తున్నప్పటికీ ఆమెకు అధికారం అప్పగించకుండా సైన్యం పరిపాలన అనేది సాగించింది. 189వ ప్రశ్న, సరైన దాన్ని పరిగణించండి. సో సరైంది ఏదో గుర్తుపట్టాలి. ఇక్కడ చూడండి, మూడు ప్రతిపాదనలు అనేవి ఇవ్వడం జరిగింది. 1881 మొదటి కర్మాగారాల చట్టం ప్రకారం 7 సంవత్సరాల లోపు పిల్లల్ని నియమించుకోరాదు, పనిలో నియమించుకోరాదు. సో అదే చట్టం ప్రకారం రెండవది ఏంటి, 7 నుంచి 12 సంవత్సరాల పిల్లలతో 9 గంటల కంటే ఎక్కువ పని చేయించరాదు. అదే చట్టం ప్రకారం మూడవ ఆప్షన్, రోజులో అరగంట విరామము, నెలకు 2 రోజులు సెలవు ఇవ్వాలి. సో ఆ చట్టంలో ఉన్నది ఏంటి, లేనిది ఏంటి అనేది గమనిస్తే మనకు సరైన దాన్ని గుర్తించడం జరుగుతుంది. సో ఇందులో 1, 2 సరైనవా, 2 మాత్రమే సరైందా, 2, 3 మాత్రమే సరైనవా, 1, 2, 3 మొత్తం 3 కూడా సరైనవా అంటే ఒకసారి చూసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి. 1881 మొదటి కర్మాగారాల చట్టం, ఇది ఇండియాకు సంబంధించిందండి, ఓకేనా, భారతదేశంలో. సో ఇందులో సరైనవి ఏంటి అంటే 1 మరియు 2 సరైనవి, ఈ మూడవది తప్పు. ఎందుకంటే ఇక్కడ ఒక రోజులో ఒక గంట విరామం 4 రోజులు ఇవ్వాలి, నెలకు 4 రోజులు సెలవు ఇవ్వాలి అని చెప్పారు, ఓకేనా. సో మనకు అందుకని ప్రతి ఆదివారం సెలవు, నెలకు 4 రోజులు సెలవు ఇవ్వాలి అనేది 1881 కర్మాగారాల చట్టంలోనే ఉంది. 190వ ప్రశ్న, సరికాని దాన్ని గుర్తించండి. ఆప్షన్స్ ఏ 1911 కర్మాగారాల చట్టం పురుషులకు 12 గంటల పని, 6 గంటలకి ఒకసారి అరగంట విరామాన్ని సూచించింది. బి 1891 కార్మిక చట్టంలో మహిళలకు 11 గంటల పని, రోజుకు గంటన్నర విరామాన్ని సూచించింది. సి 1891 కార్మిక చట్టం పిల్లల పనిని 9 నుండి 6 గంటలకు తగ్గించింది. డి 1891 కార్మిక చట్టం 9 సంవత్సరాల లోపు పిల్లల్ని నిషేధించింది. సో ఇవి రెండు చట్టాల గురించి, ఒకటి 1911, 1891 అనే రెండు చట్టాల గురించి క్వశ్చన్స్ అనేటి ఫ్రేమ్ చేయడం జరిగింది. సో దీంట్లో మీకు సరికాని దాన్ని గుర్తించండి అని చెప్పాను. సో ఇందులో సరికానిది ఏది అంటే ఆప్షన్ సి 9 గంటల నుంచి 7 గంటలకు తగ్గించింది, ఓకేనా. సో పిల్లల పనిని 9 నుండి 7 గంటలకు తగ్గించు, 7 గంటల కంటే ఎక్కువ వాళ్ళతో పని చేయించుకోవద్దు అని చెప్పడం జరిగింది. 9 సంవత్సరాల లోపు వాళ్ళు పిల్లలు అన్నట్టు. సో వాళ్ళని అసలు నిషేధించింది, 9 సంవత్సరాల లోపు పిల్లల్ని పూర్తిగా నిషేధించింది. అలాగే ఒకవేళ పిల్లలతో పని చేయించుకుంటే, అంటే ఈ పిల్లలు కాదు, 9 సంవత్సరాల పైన ఉన్నటువంటి పిల్లలు 7 గంటల కంటే ఎక్కువ పని చేయడానికి వీల్లేదు అని చెప్పడం జరిగింది. ఇక మిగతా 3 కూడా మీరు పాజ్ చేసుకొని చూసుకోండి, ఎందుకంటే ఈ సెంటెన్స్లు పెద్దగా ఉన్నాయి కాబట్టి మీకు లెంత్ ఎక్కువ అవుతుంది. సో పాజ్ చేసి గుర్తుపెట్టుకోండి మిగతా 3 కూడా, అవి అన్ని సరైనవే కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. 191వ ప్రశ్న, పార్లమెంటరీ విధానం పెట్టుబడిదారులకే ఉపయోగపడుతుందని, శ్రామిక వర్గ నియంతృత్వమే మంచిది అని విశ్వసించిన వాళ్ళు ఎవరు? ఆప్షన్ ఏ ప్రజాస్వామ్యవాదులు, బి రాచరికవాదులు, సి కమ్యూనిస్టులు, డి ఉదారవాదులు. సో ఇందులో శ్రామిక వర్గ నియంతృత్వమే మంచిది అని విశ్వసించిన వాళ్ళు ఎవరు అంటే ఆప్షన్ సి కమ్యూనిస్టులు. సో ఓకేనా, శ్రామిక వర్గానికే వాళ్ళు ఎక్కువ మొగ్గు చూపుతారు, పార్లమెంటరీ విధానం పెట్టుబడిదారులకే ఉపయోగపడుతుంది అని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. అందుకే చైనాలో కమ్యూనిస్టు ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. 192 కమ్యూనిస్టు ప్రభుత్వాలు ఏర్పడిన దేశాలను కాలక్రమంలో అమర్చండి. సో ప్రపంచంలో కొన్ని దేశాల్లో కమ్యూనిస్టు ప్రభుత్వాలు అనేటివి ఏర్పడినాయి. సో అందులో ఏ దేశంలో మొదలు అంటే దేని తర్వాత ఏదైందో కాలక్రమంలో క్రొనలాజికల్ ఆర్డర్లో మనం ఫ్రేమ్ చేయాలి. సో ఇక్కడ ఏమేమి ఇచ్చాను చూడండి ఒకసారి. ఏ సో ఫస్ట్ది సోవియట్ రష్యా, రెండవది చైనా, మూడవది వియత్నాం క్యూబా, నాలుగవది తూర్పు యూరప్. సో ఇందులో ఏది ఫస్ట్, ఏది తర్వాత, దాని తర్వాత అనేది మనం ఒక ఆర్డర్లో చూసుకోవాలి. సో ఫస్ట్ ఎక్కడ ఈ కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు అనేటివి ఏర్పడినాయి అంటే సోవియట్ రష్యాలో. ఓకేనండి. సోవియట్ రష్యాలో ఫస్ట్ కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఏర్పడింది. ఆ తర్వాత సోవియట్ రష్యా అంటే అది ఎక్కడుంది? యూరప్ ఉంది. కాబట్టి యూరప్లో ఉన్న తూర్పు యూరప్ ప్రాంతాల్లో కూడా సేమ్ అట్లనే పక్కకున్నది కాబట్టి అదే విప్లవం అనేది పాకింది. కాబట్టి రష్యా తర్వాత తూర్పు యూరప్. సో 1 4. తర్వాత ఏమొచ్చింది అంటే చైనా. చైనా తర్వాత వియత్నాం క్యూబాల్లో కూడా అదే విధంగా కమ్యూనిస్టు ప్రభుత్వాలు ఏర్పడినాయి. ఇందులో సరైన జవాబు ఏంటిది? 1 4 2 3 అనేది ఆప్షన్ సి. సో ఇది రష్యా తర్వాత తూర్పు యూరప్ తర్వాత చైనా తర్వాత వియత్నాం క్యూబాలలో కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు ఏర్పడినాయి. 193వ ప్రశ్న, యుఎస్ఎస్ఆర్ విచ్ఛిన్నమైన సంవత్సరం ఏది? యుఎస్ఎస్ఆర్ యునైటెడ్ ఇది ఉంది కదండి, సోషలిస్ట్ సోవియట్ రిపబ్లిక్ అనేది. సో రష్యా ఇంతకుముందు కొన్ని దేశాలు కలిసి ఉండేది. సో అది విడిపోయి వేరు వేరు దేశాలుగా ఏర్పడినాయి. సో అది ఎప్పుడు? Option A 1950, B 1960, C 1991, D 2001. So సరైన జవాబు ఆప్షన్ సి 1991లో యుఎస్ఎస్ఆర్ అనేది విడిపోయింది. ఇక్కడ 194వ ప్రశ్న, సరైన దాన్ని ఎన్నుకోండి. ఓకేనా? సరైనది అంటే చూడాలి. ఒకటోది, అమెరికా 1920 నుండి మాత్రమే శ్వేతజాతి మహిళలకు ఓటు హక్కు ఇచ్చింది. అమెరికా నల్లజాతి పౌరుల ఓటు హక్కుపై వివక్షతను 1965లో తొలగించింది. మూడవది, సార్వజనీన ఓటు హక్కు కల్పించిన మొదటి దేశం Union of Soviet Socialist Republic USSR. So ఇందులో ఏవి సరైనది అనేది చూసుకోవాలి మనం. Option A 1 2, B 2 3, C 1 2 3, D 1 3. ఇందులో ఏవి సరైనది అంటే 1 మరియు 2 అనేది సరైనది. మూడవది సార్వజనీన ఓటు హక్కు కల్పించింది మొదటి దేశం ఏంటి అంటే మనకు న్యూజిలాండ్ అని ఉండాలి. ఓకేనండి. న్యూజిలాండ్ అందరికీ ఓటు హక్కు కల్పించిన మొదటి దేశం, మహిళలకు ఓటు హక్కు కల్పించిన దేశం కూడా న్యూజిలాండే. ఓకేనండి. సో ఇక్కడ సోవియట్ యూనియన్ ఎందుకు ఇచ్చాను అంటే సార్వజనీన ఓటు హక్కు కల్పించిన మొదటి పెద్ద దేశం, అతిపెద్ద దేశం ఏది అంటే అది యుఎస్ఎస్ఆర్ అన్నట్టు. ఓకేనా, రైట్. ఇక అది కూడా న్యూజిలాండ్ తర్వాతనే ఇచ్చింది, పెద్ద దేశాలలో అది మొదటిది అన్నట్టు. ఇంకా 195వ ప్రశ్న, సరికాని దానిని పరిగణించండి. ఓకే, ఏ ఎస్తోనియా పౌరసత్వ చట్టాల వల్ల రష్యాకి చెందిన అల్పసంఖ్యాకులకు ఓటు హక్కు కష్టమైంది. బి 1917 రష్యా విప్లవం తర్వాత అందరికీ ఓటు హక్కు లభించింది. సి మన రాజ్యాంగం ఏర్పడగానే 18 సంవత్సరాలు గల వారందరికీ ఓటు హక్కు లభించింది. డి ఫిజీ దేశంలో భారతీయ ఫిజియన్ కంటే స్థానిక ఫిజియన్ ఓటు విలువ ఎక్కువ ఉండేది, 2013 నుండి సమానంగా భావిస్తున్నారు. సో ఇందులో సరికానిది ఏంటి అంటే 3 సరైనవి, ఒకటి రాంగ్ ఉంది. సో అదేంటి చూడండి, ఇందులో సరికానిది ఏంటి అంటే ఆప్షన్ సి మన రాజ్యాంగం ఏర్పడగానే 18 సంవత్సరాల వారికి ఓటు హక్కు కల్పించింది అనేది రాంగ్ ఉంది. ఎందుకంటే మనం ఫస్ట్ రాజ్యాంగం ఏర్పడినప్పుడు 21 సంవత్సరాలు ఉన్న వాళ్ళకే ఓటు హక్కు కల్పించారు. తర్వాత 1988లో 61వ రాజ్యాంగ సవరణ తర్వాత మనకు 21ని 18కు తగ్గించడం జరిగింది. నెక్స్ట్ 196వ ప్రశ్న, 2012 అమెరికా అధ్యక్ష ఎన్నికలలో ఎంత శాతం మంది తమ ఓటు హక్కును వినియోగించుకోలేదు? ఓకేనా, చాలా డెవలప్డ్ కంట్రీ అని చెప్పుకునే ఆ దేశంలో కూడా ఎంత శాతం మంది ఉపయోగించుకోలేదు అంటే option A 20, B 30%, C 40%, D 50%. ఇందులో ఎంత శాతం ఉపయోగించుకోలేదు? ఆప్షన్ సి 40%, 40% మంది అసలు ఓటింగ్లో పాల్గొనలేదు. ఓకేనా, చూడండి ఎంత చదువుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా. ఓకే, సో 60% మంది మాత్రం ఓట్లు వేసారు, 40% ఓట్లు వేయలేదు. సో 197 క్వశ్చన్, 1930లో స్వాతంత్రం వచ్చిన నాటి నుండి మెక్సికోలో 6 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతున్నాయి. కానీ 2000 సంవత్సరం వరకు 1930 నుంచి 2000 ఇయర్ వరకు కూడా ఏ పార్టీ అధికారంలో ఉంది? A Congress party, B ZANU PF, C USDP, D institutional revolutionary party. So ఏది అధికారంలో ఉంది మెక్సికోలో అంటే పిఆర్ఐ. ఓకేనా, ఇన్స్టిట్యూషనల్ రెవల్యూషనరీ పార్టీ అనేది అధికారంలో ఉంది 70 సంవత్సరాలుగా. అంటే అది ఎన్ని అక్రమాలు చేస్తూ ఎన్నికల్లో గెలుస్తుంది అనేది మనం ఆలోచించవచ్చు. ఇక కాంగ్రెస్ పార్టీ అనేది మన దగ్గర ఉంటుంది, జాను పిఎఫ్ అనేది ఇక్కడ జింబాబ్వేలో ఉంటుంది, మన దగ్గర లేదు, మెక్సికోలో కూడా కాదు. యుఎస్డిపి అనేది మయన్మార్కు సంబంధించినటువంటి యూనియన్ సాలిడేటరీ డెవలప్మెంట్ పార్టీ. ఓకేనా, సో ఎన్ఎల్డికి యుఎస్డిపికి మధ్యలో పోటీ ఉండే ఆంగ్ సాన్ సూకీ ఎన్ఎల్డి పార్టీ. ఇక 198, 1980లో స్వాతంత్రం పొందినప్పటి నుండి జింబాబ్వేలో అధికారంలో ఉన్న పార్టీ ఏది? Okay, option A NLD party, B Republican party, C ZANU PF, D PRI party. So ఇంతకుముందు చెప్పుకున్నాం కదండి. So option C ZANU PF party జింబాబ్వేలో ఎప్పటి నుంచి 1980లో అధికారం వచ్చినప్పటి నుంచి కూడా అక్కడనే ఉంది, ఆ అధికారంలోనే ఉంది. సో జాను పిఎఫ్ ఇది స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ, అలాగే అక్కడనే అధికారంలో ఉంది. అంటే ఇక్కడ కూడా అక్రమాలు జరుగుతున్నాయని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎన్నికల అక్రమాలకు సంబంధించిన విషయాలకు సంబంధించిన టాపిక్ అన్నట్టు ఇది. సో ఇన్ని సంవత్సరాలు ఒకే పార్టీ అధికారంలో ఉండడం అనేది చాలా రేర్. ఎంత ప్రజాబలం ఉన్న నాయకుడైనా కూడా ఉండలేడు, ఉంటున్నాడంటే అక్కడ ఏదో జరుగుతుంది. ఇక ఎన్ఎల్డి పార్టీ మనకు మయన్మార్ ఆంగ్ సాన్ సూకీ, రిపబ్లికన్ పార్టీ అనేది అమెరికాలో ఉంటుంది, పిఆర్ఐ పార్టీ మెక్సికోలో 1930 నుంచి 2000 వరకు అధికారంలో ఉంది. సో జింబాబ్వే అంటే జాను పిఎఫ్, జెడ్ అంటే జింబాబ్వే అనేది గుర్తుపెట్టుకోండి. ఇక 199, రాబర్ట్ ముగాబే ఏ దేశానికి అధ్యక్షుడు? A America, B Zimbabwe, C Zambia, D దక్షిణాఫ్రికా. ఇందులో రాబర్ట్ ముగాబే ఏ దేశానికి అధ్యక్షుడు అంటే ఆప్షన్ బి జింబాబ్వే దేశానికి అధ్యక్షుడు. సో ఈ జింబాబ్వే జాను పిఎఫ్ అధ్యక్షుడే. జాను పిఎఫ్ అనే పార్టీ ఉంది కదా, సో JANU, so Zanu PF అనే పార్టీకి అధ్యక్షుడే రాబర్ట్ ముగాబే జింబాబ్వే.
ఇక 200వ ప్రశ్న, చైనాకు సంబంధించి సరికానిది. చైనా దేశ పార్లమెంట్ జాతీయ కాంగ్రెస్ను ఎన్నుకొనుటకు ప్రతి 5 సంవత్సరాలకు ఎన్నికలు జరుగుతాయి. బి, జాతీయ ప్రజా కాంగ్రెస్కు చైనా అంతటి నుండి 3000 మందిని ఎన్నుకుంటారు. సి, కమ్యూనిస్ట్ పార్టీయే ప్రతిసారి ప్రభుత్వాన్ని ఏర్పరుస్తుంది. డి, జాతీయ ప్రజా కాంగ్రెస్కు అధ్యక్షుడిని నియమించే అధికారం లేదు, ప్రజలే అధ్యక్షుడిని ఎన్నుకుంటారు. సో ఇందులో సరికానిది ఏది అంటే చూడండి, ఎవ్రీ ఇయర్ 5 ఇయర్స్కి ఒకసారి ఎన్నికలు జరగడం కరెక్టే. జాతీయ ప్రజా కాంగ్రెస్ అంటే అక్కడ నేషనల్ పార్లమెంట్ అన్నట్టు. సో వాళ్ళకి ఎన్నికలు జరుగుతాయి. అలాగే 3000 మందిని ఎన్నుకుంటారు. కొంతమందిని సైనికులు కూడా, అంటే సైన్యం కూడా కొంతమందిని ఎన్నుకుంటుంది. కమ్యూనిస్ట్ పార్టీ ప్రతిసారి ప్రభుత్వం ఏర్పరుస్తుంది, కరెక్ట్, ఎందుకంటే అక్కడ ఉన్నది ఒకటే పార్టీ. ఇక జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుని నియమించే అధికారం లేదు అనేది తప్పు. ఈ జాతీయ ప్రజా కాంగ్రెస్ వాళ్ళే అధ్యక్షుడిని నియమిస్తారు. ఓకే, ప్రజలు ఎన్నుకోరు అక్కడ అధ్యక్షుడిని. సో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారు తప్పకుండా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరింత మంచి కంటెంట్ అంతా డిఎస్సి వరకు కూడా నేను కంటిన్యూషన్లో మీకు మంచి సిలబస్ అందిస్తాను. అలాగే ఒక్క లైక్ వేస్తే మీరు మరింత మందికి మన వీడియోని చేరువ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఒక లైక్ వేయండి ప్రతి ఒక్కరూ. మీ యొక్క కావాల్సిన ఒక కంటెంట్ మన ఛానల్ పైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇక 201వ ప్రశ్న, బెల్జియం గురించి సరికాని వాక్యం. ఆప్షన్ ఏ, ఇది లాస్ట్ టైం ఆల్రెడీ వచ్చింది, ఈసారి కూడా వచ్చే అవకాశం ఉంది ఏదో ఒక పేపర్లో. ఏ, 59% ప్రజలు ఫ్లెమిష్ ప్రాంతానికి చెందిన డచ్ భాష మాట్లాడే ప్రజలు. ఓకేనా, బెల్జియంలో. బి, 40% మంది వలోనియా ప్రాంతానికి చెందిన ఫ్రెంచ్ మాట్లాడే ప్రజలు. సి, బెల్జియంలో జర్మన్ భాష మాట్లాడేవారు 1% ఉన్నారు. డి, బెల్జియం రాజధాని ప్యారిస్. సో దీంట్లో సరికాని వాక్యం ఏది అంటే ఆప్షన్ డి, బెల్జియం రాజధాని ప్యారిస్ అనేది తప్పు. ఓకేనా, బెల్జియం రాజధాని ఏంటో మీకు తెలిసిన వాళ్ళు ఒకసారి కామెంట్లో రాయండి. ఏంటండి బెల్జియం రాజధాని? బ్రస్సెల్స్. ఓకేనండి, బెల్జియం రాజధాని బ్రస్సెల్స్. బ్రస్సెల్స్ అని ఇస్తే అక్కడ రైట్. సో మిగతా మూడు కూడా కరెక్ట్ అన్నట్టు. డచ్ భాష వాళ్ళు 59%, ఫ్రెంచ్ భాష మాట్లాడే వాళ్ళు 40%. అంటే బెల్జియం మొత్తం దేశంలో. అదే బ్రసెల్స్ ఆ నగరంలో అంటే ఆ క్యాపిటల్ సిటీలో రాజధానిలో మాత్రం రివర్స్ ఉంటారు. అంటే 20% డచ్ భాష ఉంటే 80% ఫ్రెంచ్ భాష వాళ్ళు ఉన్నారు. మొత్తం దేశంలో మాత్రం 59% డచ్ భాష ఉంటే 40% ఫ్రెంచ్ భాష వాళ్ళు, 1% జర్మన్ వాళ్ళు. సో అందుకని వాళ్ళందరూ మంచిగా ఒక ఒప్పందం చేసుకొని అక్కడ గవర్నమెంట్ అనేది ఫామ్ చేశారు. సో ఆ వివాదం తలెత్తినప్పుడు ఏం జరిగిందో చూద్దాం తర్వాత. ఇక 202వ ప్రశ్న, శ్రీలంకకు సంబంధించి సరికానిది. ఓకే, సరికాని దాన్నే గుర్తుపట్టాలి మీరు. చూడండి, ఏ, సింహల భాష మాట్లాడేవారు 74%, బి, తమిళం మాట్లాడేవారు 18%, సి, 1948లో శ్రీలంకకు స్వాతంత్ర్యం వచ్చింది, డి, శ్రీలంకలో అధిక శాతం హిందూ మతస్థులు ఉన్నారు. సో ఇందులో సరికానిది ఏదండి? సరికానిది ఏది అంటే శ్రీలంకలో అధిక శాతం హిందూ మతస్థులు ఉన్నారు అనేది రాంగ్. ఓకేనా? సింహల భాష 74% కరెక్టే, తమిళం మాట్లాడే వాళ్ళు 18% కరెక్టే, 1948లో స్వాతంత్రం రావడం కూడా కరెక్టే. అధిక శాతం బౌద్ధ మతస్థులు ఉన్నారు శ్రీలంకలో. ఓకేనా? బౌద్ధ మతం. ఇక 203వ ప్రశ్న, సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఇందులో సరికానిది ఏదో చూడండి ఒకసారి. ఆప్షన్ ఏ, శ్రీలంక బౌద్ధ మతానికి మద్దతు ఇచ్చింది. బి, తమిళాన్ని పట్టించుకోకుండా సింహల భాషను మాత్రమే అధికార భాషగా చేశారు. సి, ఎల్టీటీఈ తీవ్రవాద సంస్థ సింహల భాష మాట్లాడే వారి తరపున పనిచేసింది. డి, తమిళులు శ్రీలంకలో ఉత్తర తూర్పు ప్రాంతాల్లో అధిక శాతం ఉన్నారు, తమిళ ఈలం రాష్ట్రాన్ని కోరుకున్నారు. సో ఇందులో సరైనది కానిది ఏదో గుర్తుపట్టాలి. సరి కానిది ఏది అంటే ఆప్షన్ సి, ఎల్టీటీఈ తీవ్రవాద సంస్థ సింహల భాష కోసం కాదు, తమిళుల తరపున పోరాటం చేసింది. తీవ్రవాద సంస్థ ఇది తమిళుల తరపున పోరాటం చేసింది, అంటే వాళ్ళ హక్కుల కోసం పోరాడింది. వాళ్ళకు స్వతంత్ర తమిళ ఈలం అనే రాష్ట్రాన్ని, స్వతంత్ర రాష్ట్రాన్ని వాళ్ళు కోరుకున్నారు. సో తమిళులను ఎక్కువగా అణిచివేతకు గురి చేస్తున్నారు, వాళ్ళని పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఇక్కడ సింహల భాషను అధికార భాష చేశారు, తమిళులకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం అనేది లేదు. సింహల భాష మాట్లాడే వారినే, సింహల చదువుకున్న వాళ్ళనే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం అనేది స్టార్ట్ చేశారు. తమిళ వ్యతిరేక కార్యక్రమాల వలన ఎల్టీటీఈ సంస్థ ఏర్పడింది. ఎల్టీటీఈ ప్రభాకరన్, టైగర్ ప్రభాకర్ అనేది మీకు తెలిసి ఉంటుంది. నెక్స్ట్ 204వ ప్రశ్న, బెల్జియం భాషా వివాదాన్ని ఎలా పరిష్కరించుకుంది? సో ఇంతకుముందు చెప్పుకున్నాను కానీ బెల్జియంలో ఎలా పరిష్కరించుకుంది అంటే ఏ, కేంద్ర ప్రభుత్వంలో డచ్ ఫ్రెంచ్ సమాన ప్రాతినిధ్యం. బి, రెండు ప్రాంతాల రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర అధికారాల్లో చాలా వాటిని బదిలీ చేయడం. సి, బ్రస్సెల్స్ ప్రత్యేక ప్రభుత్వంలో సమాన ప్రాతినిధ్యం. డి, పైవన్నీ. ఇందులో చూసుకున్నట్టయితే అన్నీ కూడా సరైనవే. బెల్జియం భాషా వివాదాన్ని ఎలా పరిష్కరించుకుందంటే మొత్తం కేంద్ర ప్రభుత్వంలో డచ్ ఫ్రెంచ్ ఈక్వల్గా ప్రాతినిధ్యం వహించారు. అక్కడ మొత్తం దేశంలో డచ్ వాళ్ళు ఎక్కువ ఉన్నప్పటికీ ఫ్రెంచ్ వాళ్ళకు కూడా సమాన ప్రాతినిధ్యానికి ఓకే చెప్పిండ్రు. అప్పుడు బ్రసెల్స్లో అంటే రాజధానిలో ఫ్రెంచ్ వాళ్ళు ఎక్కువ ఉన్నప్పటికీ డచ్ వాళ్ళకి ఓకే చెప్పిళ్ళు. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఇక్కడ కూడా వాళ్ళు సమాన ప్రాతినిధ్యానికి ఓకే చెప్పిళ్ళు అన్నట్టు. ఇక రెండు ప్రాంతాల రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రంలో ఉన్న చాలా అధికారాలని ఆ ఫ్లెమిష్ ప్రాంతానికి, వలోనియా ప్రాంతానికి సో అధికారాలను బదిలీ చేసిళ్ళు కాబట్టి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో కంటే రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోనే ఎక్కువ ఉంటారు. కేంద్రం చెప్పినవన్నీ కూడా పాటించాల్సిన అవసరం లేదు రాష్ట్ర ప్రభుత్వం. ఓకే, ఇక ఇవన్నీ సరైనదే. ఓకేనండి. సో ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే MS Krish అకాడమీని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, అలాగే అందరూ ఒక లైక్ వేయండి, మరింత మందికి ఈ వీడియోని చేరువ చేయండి. ఓకేనా? ఇలాగే మీకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. టాప్ 1000 1000 ప్రశ్నలకు మీకు అందించే వరకు మన MS Krish Academy మీకు తోడుగా ఉంటుంది. ఈ 1000 ప్రశ్నల నుంచి ఖచ్చితంగా పేపర్లలో క్వశ్చన్స్ అనేటివి వస్తాయి. ఎందుకంటే point to point, bit to bit miss అవ్వకుండా మనం కంటెంట్ అనేది రెడీ చేస్తున్నాను. కాబట్టి అందరూ చూడండి.
నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అందరికీ ఆల్ the best, జై హింద్. అలాగే మీకు డిస్క్రిప్షన్లో టాప్ 1000 సిరీస్కి సంబంధించిన ఆ ప్లేలిస్ట్ లింక్ అనేది ఇస్తుంది. మిగతా వీడియోస్ అన్నీ కూడా వరుసగా ఒకే దగ్గర చూడొచ్చు. సో ఇప్పుడు 200 క్వశ్చన్స్ అయినాయి కదా సార్, అవన్నీ ఎలా చూడాలి, మనం వెతుక్కోవడం కష్టం అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. అది ఓపెన్ చేసుకుంటే మీకు అన్ని వీడియోస్ అనేది ఒకే చోట కనిపిస్తాయి, వెళ్ళి చూడండి.